హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే కర్రీ వచ్చేసి బేబీ పొటాటో అండి. ఇది వచ్చేసి చిన్న చిన్నవి, ఇవి కుక్కర్లో ఒక టూ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసామండి. అలానే ఇవ్వండి బాయిల్ చేసినవి. ఈ పైన స్కిన్ అంతా పీల్ చేస్తున్నాము. అది నెక్స్ట్ ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ ఒకసారి చూసేయండి. బాండ్లీ పెట్టానండి, ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి ఒకసారి కలుపుకుందాం. ఎండుమిర్చి అవి మంచిగా వేగాయండి. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. కరివేపాకు, పసుపు, సరిపడా పసుపు వేస్తున్నానండి. ఒకసారి కలుపుకుందాము. ఆనియన్ మరీ మొత్తం వేగిపోవద్దండి, కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే వేసుకుందాము. అవి ఆనియన్స్ ఇలా ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఫ్రై అవ్వద్దు. ఇప్పుడు మనం పీల్ చేసుకున్న బేబీ పొటాటో అయితే యాడ్ చేస్తున్నానండి. ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. అలానే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఒకసారి మొత్తం కలుపుకుందాము. మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ అలా కొంచెం ఫ్రై చేద్దాము వీటిని. ఒక్కసారి కలుపుకుందామండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి, టేస్టీ. సాంబార్లోకైనా, రసంలోకైనా, పప్పుచారులోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది మీరు ఎలా చేస్తారన్నది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కొబ్బరి కారం అండి. ఎండుమిర్చి, ఎల్లిపాయ, ఎండు కొబ్బరి మిక్సీ పట్టానండి. ఇది ఫ్రైల్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం చేసే కర్రీలో యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము.
ఒకసారి మొత్తం కలుపుకుందామండి. ఆయిల్లో కొంచెం కారం కూడా మగ్గుతుంది, బాగుంటుంది. అది చిన్నపిల్లలకు పెట్టాలనుకుంటే కొంచెం పచ్చిమిర్చి అవాయిడ్ చేయండి. కానీ చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటుందండి. ఇలాగా కారం తక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది లంచ్ బాక్సుల్లోకైనా. కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరైతే ఈ రెసిపీ. మీకు కానీ వచ్చి ఉంటే కామెంట్ చేయండి, మీరు ఎలా చేస్తారన్నది కూడా కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే బేబీ పొటాటో ఫ్రై అయితే అయిపోయిందండి. ఒకసారి చూసేయండి, చిన్న చిన్న ఎగ్స్ లాగా ఉన్నాయి ఇవి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసి అయితే వెళ్ళిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching అండి.